అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
Railway Koduru మండలంలోని కొత్త కోడూరు కాలనీ పరిధిలో ఉన్న గ్రామదత్తం భూమి స్థలాన్ని అక్రమ చర్చి నిర్మాణం కోసం ఆక్రమించడానికి వచ్చిన వైకోటకు చెందిన రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి సుబ్బారావు, పెంచలయ్య ఒక ముఠా సభ్యులను స్థానిక ప్రజలు అడ్డుకొని తిరిగి పంపించడం జరిగింది. స్థానికుల అభిప్రాయానికి వ్యతిరేకంగా అక్కడ ఎటువంటి నిర్మాణాలు చేపట్టినా ఉపేక్షించేది లేదని స్థానిక ప్రజలు తెగేసి చెప్పారు. స్థానిక ప్రజలకు వ్యతిరేకంగా ఏ కార్యక్రమాలు చేపట్టినా ఉపేక్షించేది లేదని బీజేపీ, ఆర్ఎస్ఎస్, హిందూ సంఘాలు గర్జించాయి.
ఒప్పుకుంటేనే నువ్వు ఇక్కడ కడతావు.
హిందువుల్లో నలభై పర్సెంట్ క్రిస్టియన్స్ ఉంటే నువ్వు కట్టుకో చర్చి.
ఆ, అందరూ ఒప్పుకుంటేనే నువ్వు కడతావు ఇక్కడ.
ఈడ అందరూ హిందువులు, మీకేం పని?
లేకపోతే నీ మాటలు ఎందుకు నీకు? నీకు నీ మాటలు ఎందుకు?
ఏం పని మీకు?
ఈ చర్చలు ఎందుకు నీతో?
ఏం పని మీకు ఇక్కడ?
పో.
నాయనా మీకు అంత పుడింగిలా విన్నాడు బాగా అన్ని.
ఇక్కడ లేదేం లేదు. అటు పో. ఆడబే.
ఆహా, ఏమనుకున్నారు?
రూల్ ప్రకారము హిందువులు కానీ ముస్లింలు కానీ లేదంటే క్రైస్తవులు కానీ ఒక్కడ థర్టీ కనీసం ఒక థర్టీ పర్సెంట్ అన్న వాళ్ళు క్రైస్తవుకు సంబంధించిన వాళ్ళు ఉంటే చర్చికి అనుమతులు ఇవ్వచ్చు గవర్నమెంట్. కానీ ఇక్కడ పూర్తిగా హిందువులు ఉన్నారు. హిందువుల మధ్యలో క్రైస్తవులకు ఏం పని? అది మా క్వశ్చన్.
డూప్లికేట్ సర్టిఫికెట్లు తీసుకొచ్చేసి సర్వే నెంబర్లు కూడా రాంగ్ గా పెట్టుకొనేసి ఇక్కడ మాకు ఇచ్చినారు, కలెక్టర్ ఇచ్చినారు అని అబద్ధ బూట నాటకాలు చేస్తా అన్నారు వీళ్ళు వచ్చి.
కాబట్టి మీరు వచ్చి గవర్నమెంట్ ప్రకారంగా మీరు అన్ని అన్ని విధాలుగా చెక్ చేసుకోండి. ఇక్కడ మధ్యలో అందరూ హిందువులే, క్రైస్తవులు లేరు.
మా వాళ్ళు చేయకుండా చేయకుండా సైకో.
కాబట్టి
జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అంతా ఒక రెండు మూడు నిమిషాలు చాలు, ఎక్కువ వద్దు.
ఆ, చెప్పా ఈ ఊళ్ళో జరిగిన అన్యాయం గురించి చెప్పా.
అయ్యా, మేము ఫలానా రైల్వే కోడూరులోని కొత్త కోడూరు గ్రామస్తులం. మాకు ఇక్కడ ప్రభుత్వం ఇల్లు ఇచ్చింది. ఇక్కడ మేమంతా హిందువులు ఉన్నాము, ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళకు మసీదు ఉంది. మాకు ఎటువంటి గుడి కూడా లేదు ఇంతవరకు. ఒక చిన్న గంగాలమ్మ గుడి ఉంది. స్థానికంగా ఉండే వాళ్ళం కాకుండా బయట వాళ్ళు వచ్చి ఇక్కడ చర్చి మేము ముప్పై సెంట్లో కడతామంటే గ్రామస్తులైన మేము దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. దయచేసి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం దీన్ని గుర్తించి మనుగడలో లేని, పేపర్లో లిఖితపూర్వకంగా సరిగా లేని క్రిస్టియన్స్కి మీరు ఎలా ఇస్తారు చర్చ్ అని మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి మా గ్రామస్తుల అభ్యర్థన మేరకు మాకు ఇక్కడ ఎటువంటి చర్చి వద్దు, దీన్ని గ్రామ వెల్ఫేర్ కిందకే వాడాలని మేము కోరుకుంటున్నాం. ఇక్కడ మేము రాముల వారి గుడి కట్టాలని లేదా ఏదైనా పెద్ద దేవాలయం కమ్యూనిటీ వాళ్ళు కట్టి ప్రజలకు పనికొచ్చే విధంగా ఉండాలని మా గ్రామస్తుల దగ్గర ఉంది. వాళ్ళు నకిలీ పత్రాలు ఎన్ని సృష్టించుకొని వచ్చినా మేము గ్రామస్తులు ఖచ్చితంగా వ్యతిరేకిస్తాము. దీని ద్వారా ఎంత దూరమైనా వెళ్తాము, ఎందుకంటే మేము మా ఊరిని కాపాడుకోవాలి, అది మా ముఖ్యం. జై శ్రీరామ్.
నమస్తే. ఇక్కడ ఉండేదంతా తెలుగు వాళ్ళే, ఆ తర్వాత ముస్లిమ్స్ కూడా ఉన్నారు, హిందూస్ అంతా ఉన్నారు. ఇక్కడ ఎప్పటి నుంచో వీళ్ళు నివాసం ఉండే దగ్గర వచ్చి చర్చి కడతా అంటా అన్నారు. ఇది ఎక్కడి న్యాయం? నేను ఒక్కటే అడుగుతా అన్నా, హిందువుల మేమంతా హిందువులము.
మేము అనుకోవడం రాముల వారి గుడి అనుకోవడం అని చెప్తాం.
ఇక్కడ వచ్చి చర్చిని ఆక్రమించి వీళ్ళు పోయి తీసుకొచ్చి ముస్లిమ్స్ ఇవి ఇవి మేము భజనలు అవి ఇవి చేసుకుంటా ఉంటాము. మీరు ముస్లిమ్స్ మీరు క్రిస్టియన్స్ తీసుకొచ్చి పెడితే ఇక్కడ చర్చి కట్టమని ఎంతవరకు ఇది సమన్యాయం? నేను ఒక్కటే అడుగుతా అన్నా, మాకు ఇక్కడ ఏ దేవాలయం అయినా
అయిపోయింది, వచ్చేస్తున్నా సార్.
మా రాముల వారి గుడి వస్తుంది ఇక్కడ.
ప్రభుత్వం రాములు వారి గుడి కానీ లేకపోతే శివాలయం కానీ ఏదైనా ఒకటి కట్టించమని అడుగుతున్నాం మా ప్రజలు, ఈ ప్రజల తరపున.
వచ్చేస్తాను, అయిపోయింది. తరిమేసినాం, వచ్చేస్తున్నాం.
మేము.